ఇది నేను ఒకరి సక్సెస్ కాదురా సమిష్టి కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందిరా నాకు బాగా నా ఉద్దేశం అది కాదు ఊరే సూర్యబాబు తను ఏంటుందో తెలుసా నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలేను ట్రైబల్ మాట్లాడుతుంది అదే ఏంటా ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమే చెప్పదు అని ఎవా వదినంటే తెలుతో సమానాల ఎదవా కళ్ళు పోతా వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందు పద ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ తప్పండి రా ఎలాండి ఎలా మీరు ఎలాండి ఎలా చెప్తాను ఎలాండి చూసారా ఇప్పుడు నుంచి మొగ్గులో ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్గులాగా మాట్లాడుతుంది ఇదేం మంచిదే ఇప్పుడు చెప్పేసే కొంచెం టెన్షన్గా గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలే ఏ అమ్మాయి నిద్రపోతుంది పోనీ ఓ పెగ్గేసి చెప్తా అబ్బా పెగ్గే తోడు మాట మారిపోతే అవును రా ఎలా కదా ఇప్పుడే నువ్వు నువ్వు పొలాలకి ఏమందో అడుతుంటావు రేపు శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే నీలాకి లోఫర్ వేదోకి నా కూతురు కావదా అది కాదండి ఏది రక కాదు సార్ ఏమైంది చూడండి విన్నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటా చూడండి తప్పేమొ సార్ నచ్చినా కూడా నేను ఇంట్లో ప్రసాద్ రావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి శౌని గారు మీరేన చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వాటితో మాట్లాడటం నాది తప్పదు డోంట్ లీవ్ దిస్ fellows గివ్ టు ద కాప్ కాపులు చౌదరి ఎందుకమ్మ వీడిని చొట్టడానికి ఒరే నీ ఫేస్ ఇంట్లో పనిచేయటానికి కూడా ఏమైనా పెళ్లి చేసుకుంటావు ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి బుద్ధిందావు

ఫీల్ అవుకురా వెంకీ నీకు మేంతా ఉన్నావుగా పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేసాను ఎవరైనా చెట్టినా పడ్డాను పెళ్లి చేసుకుందానని రా తప్ప అంటారు అదే నాకే తక్కువ రా తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన కేటర్ మార్చుకోకూడదు నన్ను చూసి తెచ్చుకోండి

हूँ खून से सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे बाबा अंदर बे वाह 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 खत क्यों खून से लिखते हो अरे अगर बे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह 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 इला फुलिया इला खत्म फुलिया अरे इसका नाम क्या है ఇలా <Slack smile> <Okay>. <Keyboard> <człowiek> नागराज का ना हिंदी पढ़ चुके तम्बी जी हिंदी है जाने हिंदी रहते पढ़ चुके पारु मरे पढ़ कर रहे थे हाँ पढ़ करा मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम है जो है नाम वाला है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा ਬਾਲੇ ਥੱਪੀ ਹਰੇ ਰੰਗ ਕਾ ਬੰਗ ਜਮਾ ਚਕ ਚਕ ਫਿਰ ਲਾ ਪਾਨ ਚਬਾ আরে ਐਸਾ ਝਟਕਾ ਲਗੇ ਜੀਆ ਪੇ ఉన్నాను వాట్ థింక్ ఆఫ్ దిస్ ఇస్ ఇట్ హైరా కంపార్ట్మెంట్ ఆర్ ఫిష్ మార్కెట్ కామన్ సెన్స్ ఉన్నా కదా ఇటారా థర్డ్ బెర్ బెర్గా బుద్ధి దానికి ఒరే నీ హైట్ కి ను మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ కి దీనికి సంబంధం ఉంటా అమ్మ ను కొట్టావా ఏ డౌటా అమ్మా అమ్మ కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రేయ్ ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రాట్లేదు అవును నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అమ్మా మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా అసలు లేదండి అమ్మా మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇంతాక అన్నా అన్నా అదే ఉంటారు అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయన్ లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా ఉంటారు నువ్వు ఏళ్ళు ఇచ్చేస్తాను యదవ వెయ్యి రూపాయలు తియ్యతే అంటే వెయ్యి రూపాయలు ఇది సరే ఐదు వందలు కాడి విప్రో అవసరం అంటారు నీకు విప్రోధలేండి ఇత్తారు అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు మడతెట్టేంట్రా ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూ అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే రాబోయి చందమాంతగా రాబోయి చందమా రీమిక్స్ గజీ సామంత ముకి సామంత ముకి సతికి పతి నోయ్ సతిపతి కోరే బలమే నా క నల్లో చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీ కడిగడరా ఎవరు బొక్కా సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క కానీ గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క

చాలా గజ్జి నువ్వు కూడా కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఇదే సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా ఉంది నాగరాజ్ గారు మసగ మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మీ మన శైలని దొరుకుతుంది మన

ఏంటు రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు తప్పునేది పెనాల్టీ మాదా డబ్బులు తా అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితులు చెప్తున్నావు ఈ దేవడా భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేశావు ఏ అనుకుంటా మీరు మేము నిద్ర లేకుండా పిల్లతో ఉంటే మీరే పడుకుంటారా అయ్యేం కుదర ఇక మేము పొడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసిలో నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసిలోడిది సాతి గల్లం తోపతి నా పేరు ఎంటేసరో కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోవాలి అందరూ మాయ అయిపోయారు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసం జాగ్రత్త అయ్యాత వాళ్ళు నువ్వు చంపేయమంటే చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా తలదావు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి నా స్టేషన్ వచ్చేస్తుంది లేవు నాన్న

అన్యాయం చెప్తానండి నువ్వు అని ఇంకెవరు రాత్రి ఎంత గొడవడి చంపేస్తాను బెదిరించలేదు అతనితో మాట్లాడి పోలీసులు ఫోన్ చేయండి టీసీ చూసా నిలబెడతా పోలీసు